భట్టిప్రోలులో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో ఘనంగా సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతి వేడుకలు స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన కార్యక్రమంలో సర్దార్ గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులు బీసీల అభ్యున్నతి కోసం ఆయన చేసిన పోరాటాలను ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
మీరు కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారు జోహార్. సర్దార్ గౌతు లచ్చన్న గారు.
ఆయన ఆశయ సాధనాలు, ఆయన ఆశయాలు అన్నీ కూడా కొనసాగిస్తామని మన గౌడ సంఘం ఓ శపథం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
రండి రండి.
ఇంకో మాలేనా? ఇది కూడా దండ పెట్టేసాను.
పెద్దవాళ్ళు మీరైనా కింద మేము ఆహ్వానిస్తాను. అందరూ వచ్చిన చాలా సంతోషంగా ఉంది మాకు. ముందు ఒక్కొక్కళ్ళు వచ్చి పూలేసి నివాళులు.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న.
రండి వరుసగా సుబ్బారావు, వెంకయ్య గారు రండి.
మీ తాత
మరి ఈరోజు గౌతు లచ్చన్న గారు మన గౌడ జాతి చేసిన సేవల గురించి మన తాత సాయిబాబు గారు 2 నిమిషాలు మాట్లాడతారు. అందరూ శ్రద్ధగా.
అధ్యక్ష మహాశయులు కార్యదర్శి ఆరేపల్లి సుబ్బారావు గారు, అధ్యక్షుడు ఏడుకొండల గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శేషు గారికి, మిగతా ఉన్నవారి పేర్లు తెలియదు కానీ
అది మాట్లాడుతున్నాం. మండుతుంది కడ్డీ తీసి పంపించేది గాలికి.
సుబ్బారావు
సుబ్బరామయ్య గారికి పీఠ పూర్వక నమస్కారం. ఆయన 1909లో జన్మించాడు.
9.
బారు అనే గ్రామంలో చిట్టమ్మ, చిట్టి అనే తల్లిదండ్రుల ద్వారా పుట్టిన వ్యక్తి. ఆయన 8వ తరగతి వరకు చదివి తర్వాత ఎస్ఎల్సి పాస్ అయ్యి ఆ తర్వాత ఉద్యమాల్లో నిర్మాణం అయ్యాడు. ఆయన మద్రాసు నుంచి ఇచ్చాపురం నుంచి మద్రాస్ వరకు రైతు పోరాటాలు చేసి ఉన్నాడు. అదేవిధంగా విప్లవ విధానాల్లో అనేక రకాలుగా పట్టుకుంటే 10,000 రూపాయలు ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. అలాంటి వాటిని లెక్క చేయకోకుండా అనేకమైన పోరాటాలు చేసి అనేకమైన ఉద్యమాలు నడిపించి 70 పేజీలతో 70 పేజీల పుస్తకం తయారు చేసుకున్న మహా వ్యక్తి. ఆయన యొక్క ఆశయాలు మనమంతా సాధిస్తామని ఈ రోజున మీ అందరికీ తెలియజేసుకుంటూ మేము ఇంతటితో విరమించుకుంటాం.
తారీఖు నాడు సోంపేట మండలం బారువా గ్రామంలో, శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువా గ్రామంలో చిట్టియ్య రాజమ్మ దంపతులకు 8వ సంతానంగా జన్మించున్నాడు. ఈయన 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు కూడా ఆ బారువా గ్రామంలోనే చదువుకుని తర్వాత ఎస్ఎల్సి కోసం అని చెప్పి బయటికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం చదువుకున్న తర్వాత అక్కడున్న ఉపాధ్యాయులతో పరిచయం ఏర్పాటు చేసుకుని ఒక డ్రిల్ మాస్టర్ ద్వారాగా ఉద్యమాల్లో కొంచెం అలవాటు చేసుకుని గాంధీజీ గారు స్వాతంత్ర ఉద్యమానికి పిలుపునిస్తే దానికి ఆయన కూడా దాంట్లో భాగమై ఆయనతో కలిసి చదువు మానేసుకుని తల్లిదండ్రులను కూడా కాదనుకుని బయటికి వెళ్ళిపోయి ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొని ఉప్పు సత్యాగ్రహం మొట్టమొదటి కార్యక్రమంలో పాల్గొని ఆయన ఆ బారువా గ్రామంలో ఆ ఉన్న సముద్ర ఒడ్డున గ్రామం నుంచి ఆ ఉప్పుని ఆ సముద్రం వాటర్ని నిలవబెట్టుకుని ఉప్పు తయారు చేసి ఆ డబ్బులతో ఆయన సత్యాగ్రహాలు చేశాడు. ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఎందుకంటే ఆర్థికంగా లేని కుటుంబం, వాళ్ళు ఎంతో సంతానం అంటే తల్లిదండ్రులు కూడా ఒక గీత కార్మికులు. అలాంటి వాళ్ళ వృత్తిలో పుట్టడం వల్ల అతనికి ఆర్థికంగా లేకపోవడం వల్ల ఉప్పుని పండించి ఆ పంటను అమ్ముకుని సత్యాగ్రహాలు చేశాడు. ఆ విధంగా చేసి మన గౌడ జాతికి మంచి పేరు తెచ్చిన నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. మరి ఆయన ఇచ్చాపురం నుంచి మద్రాసు కిలోమీటర్ల పాదయాత్ర చేసిన వ్యక్తి ఆయనే. మొట్టమొదట మన రాష్ట్రంలో పాదయాత్ర చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే గౌతు లచ్చన్న గారు. మరి ఆయన అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు, చాలాసార్లు అరెస్ట్ అయ్యాడు. మరి మినిస్టర్ గాను ఎమ్మెల్యేగాను చేస్తున్నాడు. ప్రకాశం పంతులు గారి టైంలో మినిస్టర్గా చేసి ఆ టైంలో మన గీత వృత్తిని కాంగ్రెస్ గవర్నమెంట్ అణిచేయడానికి ప్రయత్నం చేస్తే ఆయన ప్రభుత్వాన్ని వ్యతిరేకించి అవిశ్వాస తీర్మానం పెట్టి అది పంతులు గారిని ముఖ్యమంత్రిగా క్వాలిఫై డిస్పాల్ చేయించి దాని గీత కులాన్ని కాపాడిన వ్యక్తి ఎవరంటే గౌతు లచ్చన్న గారు. మరి అలాంటి వ్యక్తి గురించి మనం చెప్పుకోవడం చాలా మంచిదనం, చాలా గొప్పది. మనం మర్చిపోతున్నాం అలాంటి వ్యక్తులు. మనం ఎంతసేపటికి మనం ఏయో ఆలోచన చేసుకున్నాం తప్ప మన కుల వృత్తిలో ఉన్న నాయకుడు చాలా మన గౌడ కులానికి ఎంత ఉపయోగపడ్డాడు, ఆయన ఏ విధంగా చేశాడు, ఎన్ని విప్లవాల్లో పాల్గొన్నాడు అనేది మర్చిపోయి మనం పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన గౌడ కులంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఆయనకు దృష్టిలో పెట్టుకుని మనం ఆయన చేసిన లక్ష్యాన్ని మనం కూడా సాగిస్తామని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకుని చేయాలి. అంతేకాకోకుండా మరి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం కూడా చాలా ఫైట్ చేశాడు. మన కులవృత్తికే కాదు, బలహీన వర్గాలకు కూడా ఆయన అంటరాంతనాన్ని నిరూపించడం కోసం.
బీసీ రిజర్వేషన్స్ కానీ ఇవన్నీ కూడాను ఆయన ద్వారానే దాదాపు మనకు రావటానికి ఆస్కారం జరిగిందనమాట. ఈ ఆస్కారం జరిగిన తర్వాత నెక్స్ట్ ఆయన ఎలాంటి వాడంటే, ఆయన జీవితంలో ఒక్క రూపాయి సంపాదించకుండా ఆయన ఆస్తులన్నీ కూడా అమ్ముకుని మన బలుగు బలహీన వర్గాల వారికి ఏమి కావాలో దానికోసం ఉద్యమాలు చేయటం కోసం ఖర్చు పెట్టాడు ఈరోజు. అందుకే ఆయన దాదాపు ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఒకసారి ఎంపీగా గెలిచి ఆయన సోంపేటలోనేమో ఎమ్మెల్యేగా గెలిచాడు, శ్రీకాకుళం జిల్లాలోనేమో ఎంపీగా గెలిచాడు. ఎంపీగా గెలిస్తే ఆయన మన ఎన్జి రంగా గారి శిష్యుడు. ఎన్జి రంగా గారు గుంటూరులో పోటీ చేసి ఓడిపోతే మా గురువు గారు ఓడిపోయారని చెప్పి ఆయన ఎంపీకి రిజైన్ చేసి మళ్ళీ ఆయన్ని అక్కడికి శ్రీకాకుళం తీసుకెళ్ళి ఎంపీగా గెలిపించాడు అనమాట. అలాంటి మహానుభావుడు ఆయన. నెక్స్ట్ ఇంకా మన వాళ్ళకి ఏంటంటే ఇక ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి వచ్చాడు, మినిస్టర్గా చేశాడు. తర్వాత ఇప్పుడు మనకి వాళ్ళ మనవరాలు ఇప్పుడు శిరీష గారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఆయన ఏం లేదు, చదువుకుంటే ఆ కుటుంబము ఉన్నతికి చేరుతుందనేది కూడా ఆయన ఉద్దేశం అనమాట. ఆ ఉద్దేశం నుండి కూడాను ఆయన అందరికీ కూడాను స్కాలర్షిప్లు రావాలంటే బీసీలు అందరికీ స్కాలర్షిప్లు వస్తేనే చదువుకోగలరు. ఎందుకంటే అందరం కూడాను ఆర్థికంగా వెనకబడిన వాళ్ళం, మనం కులంలోనే వెనకబడిన వాళ్ళమే, ఆర్థికంగా కూడా వెనకబడిన. ఆర్థికంగా ఉంటే ఉద్యోగాలు చేస్తే ఆ కుటుంబం అంతా కూడాను ఆర్థికంగా ముందుంటుందని చెప్పి అలా చేసిన వాళ్ళు మేము అందరం కూడా వాస్తవం చెప్పాలంటే మా తల్లిదండ్రులు కూడా కళ్ళు గీసుకుని జీవించారు. మేము చదువుకున్నాం కాబట్టి ఉద్యోగాలు చేసుకుంటే ఏదో మళ్ళీ ఇప్పుడు ఆ ఉద్యోగాల మీద 10 రూపాయలు దాచుకుని వాళ్ళ వ్యాపారాలు చేయగలుగుతున్నాం, ఏదైనా చేయగలుగుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడాను పిల్లల్ని అందరూ కూడాను మంచిగా చదివించుకోండి. వ్యవసాయం వాళ్ళ 10 రోజుల్లో మనవాడి వాళ్ళ 10,000 తీసుకొస్తున్నాడు అనుకోవద్దు అసలు. ఎందుకంటే అది అంతా కూడా టెంపరీనే. చదివించుకుంటేనే అది జీవితాంతము కూడాను వాళ్ళ జీవితమే కాకుండా రాబో కాలంలో కూడాను అందరి జీవితాలు మంచిగా ఉంటాయని చెప్పి కోరుకుంటూ మీరు పిల్లల్ని అందరినీ బాగా చదివించమని నా కోరిక. కాబట్టి ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.
నిర్వహించినటువంటి భట్టిప్రోలు మండల గౌడ సంఘ అధ్యక్షుడు అనగాని ఏడుకొండల గారికి, అట్లాగే ఉపాధ్యక్షుడు ఆరేపల్లి సుబ్బారావు గారికి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పేటా సుబ్బరామయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి గౌడ సోదరులందరికీ కూడా ఈ ధన్యవాదాలు. మరి ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి సంబరాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఈ కార్యక్రమాలు ప్రతిసారి చేసేటప్పుడు కూడా మన వాళ్ళు అనేది ఇప్పుడే కొంచెం ఎక్కువ వచ్చారు. ఈ కార్యక్రమానికి మన భట్టిప్రోలు మండలంలో గౌడ సంఘం గౌడాస్ ఎక్కువగా ఉన్నారు కనుక ఈ కార్యక్రమానికి వీళ్ళు తెలియపరిచినప్పుడు ప్రతిసారి కూడా ఇప్పుడు అంబేద్కర్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళు పల్లె వాళ్ళు ఎస్ఐలు అయినా సరే వాళ్ళు డీజేలు పెట్టి ఏ రకంగా చేస్తున్నారో మరి మన కనీసం గుర్తింపు అనేది లేకుండా పోయింది. కనుక మన వాళ్ళందరూ కూడా ఈసారి జరిగే కార్యక్రమాలకి మన భట్టిప్రోలు మండలంలో ఉన్న వాళ్ళు చాలా మట్టుకి అంతా గేదర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని
జాతి కోసం ఆయన ఎంత కృషి చేశాడో మనం దాంట్లో కొంతవరకైనా సరే మన కులంకి వచ్చినప్పుడు మనందరం నిలబడి చేయగలిగితేనే కుదిరింది. మనం ఎక్కడో ఉండి మనకు అది రాలేదు రాలేదు చెప్పుకోవడం కాదు.
దేంట్లో సరే ఒక కార్యక్రమంలో మనం ముందుండాలంటే అందరూ కలిసికట్టుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. మరి ఆయన భార్య కూడా యశోదమ్మ గారు కూడా, మరి గౌతు లచ్చన్న గారి భార్య పేరు యశోదమ్మ, ఆమె కూడా మరి భర్తకి పూర్తి సపోర్ట్ ఇవ్వబట్టి సర్దార్ గౌతు లచ్చన్న గారు.